నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు ఏం చేస్తారా నన్ను చెప్పు చెప్పు ఉద్యోగ సంఘాల నాయకుల్ని అడుగుతున్నా ఏం చేస్తారు నన్ను కోసుకుంటారు తింటారా వండుకొని తింటారా ఏం చేస్తారు లేదు ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి ఏది ఆపమంటారో చెప్పండి వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా ఉచిత కరెంట్ ఆపమంటారా షాదీ ముబారక్ ఆపమంటారా ఏ పాపం అంటారో చెప్పండి ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం మేము జీతాలు పెంచుకుంటాం మేము అన్ని మేము మేము దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం పది లక్షలు మందిని చేస్తా ఉద్యోగ సంఘాలే నాయకులు మాట్లాడండి మేము ఈ చిట్టిచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు బుడతలేదు అనా పైసా ఎవరు ఇస్తలేడు ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తాడు వీడు వస్తే చెప్పులు కూడా అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందలా అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చట అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా